గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో మళ్ళీ డీలిమిటేషన్ సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జిల్లాలో మరి మార్పులు చేర్పులు చేయాలి అనేసి డిసెంబర్ ముప్పై ఒకటిన డెడ్ లైన్ అయితే కేంద్రం విధించడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న వాటిని యథాతథంగా కొనసాగించాలా లేకపోతే మళ్ళీ మార్పులు చేయాలా అన్న దానిపై ఒక సందిగ్ధంలో ఉన్నటువంటి మరి ప్రభుత్వం. అయితే విషయానికి వస్తే ఇక్కడ ఒకవేళ జిల్లాలో మరి ఆ గ్రామాల్లో మరి మార్పు చేర్పులు చేస్తే మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో మళ్ళీ రాష్ట్రపతికి ఆ ఉత్తర్వులు జారీ చేయడం జరుగుతుందన్నమాట. ఈ పరిణామ క్రమంలో మళ్ళీ నోటిఫికేషన్స్ అనేది ఆలస్యం అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. వన్స్ ఒకసారి జిల్లాల విభజన జరిగినప్పుడు ఆ జిల్లాల విభజన జరిగినప్పుడు మళ్ళీ రాష్ట్రపతికి ఆమోదముద్ర కావాల్సినప్పుడు రిపోర్ట్ పంపిస్తే అప్పుడు ఏమవుతుంది సార్ అంటే మళ్ళీ దీనికి సంబంధించినటువంటి ఏదైతే ప్రక్రియల్లో మళ్ళీ మరింత ఆలస్యంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ డిసెంబర్ ముప్పై ఒకటి లోపే జాబ్ క్యాలెండర్ ప్రకటించాలి. లేకపోతే మళ్ళీ డిసెంబర్ ముప్పై ఒకటి తర్వాత మళ్ళీ ఖచ్చితంగా మరి జిల్లాల విభజన సంబంధించినటువంటి ఉన్నది కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటున్న అన్న దానిపై ఒక సందిగ్ధంలో ఉన్నటువంటి ప్రజెంట్ పరిస్థితి అన్నమాట. మరి జాబ్ క్యాలెండర్ ఏదైతే గతంలో అనుకున్నారో మరి వన్ ఇయర్ అయిపోయినా కూడా ఇప్పటివరకు నోటిఫికేషన్ లేదు. మరి ఈ డిసెంబర్ ముప్పై ఒకటి వరకైనా మరి విధి జాబ్ క్యాలెండర్ అమలు చేస్తారా లేదా అన్న దానిపైన ఒక సర్వత్రా ఉత్కంఠ లేదు బరిలో ఉన్నదన్నమాట. మొత్తానికైతే ఈ వారంలో డిప్యూటీ సీఎంతో నిరుద్యోగులు భేటీ తర్వాత ప్రధానమైన విషయం తెలిసే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. మేజర్ ఉన్నటువంటి పోస్టులు అయితే మరి భర్తీ చేసే అవకాశం ఎక్కువ కనబడేటటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఒకవేళ నవంబర్ డిసెంబర్ కల్లా నోటిఫికేషన్లు జారీ చేసినట్లయితే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. డిసెంబర్ తర్వాత కనుక మరి వేచి చూసి చూస్తే ఖచ్చితంగా మరి ఈ యొక్క ఏదైతే జిల్లాల విభజన కార్యక్రమం ఏదైతే ఉన్నదో మరి దీనివలన నోటిఫికేషన్ మరింత ఆలస్యంగా అయ్యే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. ఇక్కడ చూడొచ్చు సార్, జిల్లాల విభజనపై వినిపిస్తున్న భిన్న వాదనలు, ప్రస్తుతం పలు నియోజకవర్గాలు మూడు జిల్లాల్లో ఉన్న వైనం, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపైన సర్వత్రా ఆసక్తి, మార్పులు లేకపోతే ప్రస్తుత జిల్లాల ఆధారంగా జనాభా లెక్కలు పు పునర్విభజన. అయితే ఏదైతే పది జిల్లాలు ఉంటాయో ఆ పది జిల్లాల జిల్లాల వారీగా ఉంటుందా లేకపోతే ముప్పై మూడు జిల్లాలుగా కొనసాగించాలన్న దానిపై ఇప్పుడు ఒక సందిగ్ధమైన ఉన్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి అన్నమాట. ఎందుకంటే జనాభా లెక్కలకు సంబంధించినటువంటి జరపాలి కాబట్టి మరి జనగణన కార్యక్రమం చేసుకున్నట్లయితే మరి ప్రభుత్వము ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నదో మరి పది జిల్లాలను మాత్రమే తీసుకుంటుంది. మరి ముప్పై మూడు జిల్లాలకు మరి రాష్ట్రపతి ఆమోద ముద్ర లభించాలి అంటే ఖచ్చితంగా డిసెంబర్ ముప్పై ఒకటి వరకు అయితే డెడ్ లైన్ అయితే విధించడం జరిగింది. మరి ఈ డిసెంబర్ ముప్పై ఒకటి చేసుకున్నట్లయితే మరి నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఉద్యోగ నోటిఫికేషన్లు మరింత ఆలస్యం అయ్యే సిచ్యువేషన్ అనేది ప్రజెంట్ ఇక్కడ కనబడుతుంది. అయితే ఏదైతే మనకు అసెంబ్లీ సెషన్ ఉన్నదో ఈ ఆగస్టు నిర్వహించలేదు. బహుశా సెప్టెంబర్లో ఇక అసె అసెంబ్లీ సెషన్ నిర్వహిస్తే మరి అసెంబ్లీ సెషన్లో అయినా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారా లేదా లేదా అన్న దానిపై ఒక సర్వత్రా ఉత్కంఠభరితమైన పరిస్థితి ఏర్పడింది అనమాట. సో రాష్ట్రంలో మళ్ళీ ఏదైతే ప్ర అనుకున్నారో గతంలో అనుకున్నటువంటి విధంగా మరి ప్రభుత్వము దీనికి సంబంధించినటువంటి అప్డేట్ ఇవ్వనుందా లేదా అన్న దానిపై మరి చూడాలి. మరి జాబ్ క్యాలెండర్ విషయంలో మాత్రం ప్రభుత్వం వెనకడుగు వేయడం జరిగింది. ఎందుకంటే వన్ ఇయర్ బ్యాక్ ఏదైతే one year back job calendar ప్రకటించారో so నిండు అసెంబ్లీ సాక్షిగా మరి దాన్ని ఖచ్చితంగా అమలు చేయలేకపోయింది. మరి ఈసారి అయినా ఉద్యోగాల భర్తీ చేస్తారా లేదా అన్న దానిపైన చూడాలి సార్. ఇది మనకి ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. మరి నా వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends.